Welcome to Rikitha sarees channel. ఈరోజు ఈ సారీ చూపిస్తున్నాను చూడండి. గోల్డ్ కలర్ అండ్ పర్పుల్ ఎంత బాగుందో చూడండి. షైనింగ్ చూడండి. చూడండి, పై సైడ్ చిన్న బార్డర్, కింది సైడ్ పెద్ద బార్డర్. కింద ఒక బార్డర్ వచ్చేసింది, ఇక్కడ ఒక బార్డర్ వచ్చేసింది, పైన 3 లేయర్స్ బార్డర్స్ వచ్చినాయి చూడండి. మా ఛానల్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా పెట్టినాం కదా ఈ ఛానల్, దీనికి 5 మందికి సబ్స్క్రైబ్ చేయాలి. మీరు 5 మందికి సబ్స్క్రైబ్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఒక సారీ పెట్టికోట్ ఫ్రీ. 2200 ఈ పెట్టికోట్ ఫ్రీ. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 2200. 2200 ఈ సారీ ప్రైస్. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. చూడండి, చూపిస్తే ఇప్పుడు మొత్తం సారీ మొత్తం. ఇది పళ్ళు, ఇది ఎంత పళ్ళు బయటకు ఉంది ఇదంతా చూడండి ఎంత బాగుంది చూడండి. గోల్డ్ కలర్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా చూడండి. దీంతోనే కలర్స్ ఇదే సేమ్ యూనిఫామ్ కలర్ మొత్తం ఈ సారీస్ ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఆన్లైన్ బుక్ చేస్తాం, కొరియర్ ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా చేస్తాం చూడండి. ఇది ఎంత చీర, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ చూడండి. ఇంచుమించు మీటర్ వచ్చేసింది బ్లౌజ్ పీస్ చూడండి. ఇది బ్లౌజ్ పీస్ ఎంత బాగుంది కలర్ చూడండి. వావ్, పార్టీ వేర్కి ఈ సారీ చాలా బాగుంటుంది చూడండి. నిదానంగా చూపిస్తున్నాను నేను. అందరు చూస్తారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీ సబ్స్క్రైబ్ మాకెంతో ముఖ్యము. చూడండి చూడండి ఎంత బాగుందో. పార్టీ వేర్ శారీస్, పట్టు చీర చూడండి. మేము టాజిల్ కూడా వేసి పంపిస్తాము కావాలంటే ఎవరైనా బుక్ చేసుకుంటే చూడండి. ఇట్లా పిన్ను పెట్టుకున్నాం చూడండి, బరువు లేకుండా వెయిట్ లెస్ చాలా బాగుంది చూడండి. ఇది చూడండి, ఈ శారీ ప్రైస్ 2200. 5 మందికి సబ్స్క్రైబ్ చేసి మాకు స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళకి ఈ శారీ పెట్టుకోండి ఫ్రీ. ఈ శారీ తీసుకోండి చూడండి, క్లియర్గా చూసుకొని ఇప్పుడే వీడియోలో చూడండి ఎంత బాగుందో. పైన వచ్చేసి చిన్న బార్డర్, చిన్న బార్డర్ చాలా క్లాసికల్గా ఉంది చూడండి. కింద వచ్చేసి పెద్ద బార్డర్, 10 ఇంచెస్ ఉంటుంది.
మీకు ఏ డిజైన్ కావాలో మీరు మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అప్పుడు మీకు కావాల్సిన చీరలు కూడా తెచ్చి మేము సేల్ చేయడానికి ట్రై చేస్తాము. చూడండి చూడండి, పీకాకులు ఎంత బాగున్నాయో. చిన్నది పెద్దది పీకాకులు వచ్చాయి, బాగున్నాయి. బార్డర్కి వచ్చేసి ఫ్లవర్లు లీవ్స్ వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయో చూడండి. పెద్ద లీవ్స్, చిన్న లీవ్స్, తీగలాగా ఆకులు వచ్చేసాయి, అంత బాగుంది చూడండి చీర. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి, రేపటికి మళ్ళీ అయిపోతాయి మా ఈ స్టాకు. ఎక్కువ లేవు, 10 పీసెస్ ఉన్నాయి. సేమ్ ఇదే సారీ ఉన్నాయన్నీ. కావాలనుకున్న వాళ్ళు తొందరపడండి. చూడండి, మా దగ్గర న్యూ న్యూ కలెక్షన్ శారీస్ వస్తూనే ఉంటాయి, అయిపోతుంటాయి చూడండి. త్వరగా బుక్ చేసుకోవాలి మీరు. చూడండి చూడండి ఎంత క్లాసికల్గా ఉందో చూడండి. లుక్ వైజ్గా చాలా బాగుంది చూడండి. తొందరగా ఏం జారిపోకుండా మంచిగా ఉంటుంది చూడండి చీర. చూడండి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, త్వరగా పడింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పైట కొంగు మాత్రం రిచ్గా వచ్చేసింది చూడండి. పింక్ కలర్ గోల్డ్ కలర్లో క్లాసికల్గా చూడండి, షైనింగ్ చూడండి. బయట పళ్ళు మొత్తం మేము ట్యాజీలు కూడా కడతాం. ఎవరికైనా కావాలంటే శారీ కొంగుకు ట్యాజీలు వేస్తాం చూడండి. మేము పికో చేసి పాలు చేసి కూడా పంపిస్తాం మీరు కావాలంటే. దాని ఛార్జ్ దానికి సపరేట్ ఉంటుంది చూడండి. పింక్, లైట్ పింక్ వచ్చేసింది ఇక్కడ, బేబీ పింక్. ఇక్కడ వచ్చేసి డార్క్ పర్పుల్ వచ్చింది చూసుకోండి. శారీ ఎంత లుక్ ఉందో మీరే చూసుకోండి, మంచిగా చూసుకొని సెలెక్ట్ చేసుకోండి శారీస్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.